హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వయసులో ఉన్న మగ పిల్లలకి అమ్మాయిల సోకు, అమ్మాయిలకు అబ్బాయిల సోకు ఉంటుంది వయసులో. కానీ ఆ వయసు అయిపోయినాక, మ్యారేజ్ చేసుకున్నాక సంసారం పిచ్చి ఉంటుంది. తర్వాత మధ్య వయసు రాగానే మందు పిచ్చి అలవాటు అవుతుంది. సాగర్లు, గోవలు, తంబాకులు ఇవన్నీ. తర్వాత ఇంకా ఏజ్ బారాయ కొద్దీ మట్కా, పత్తల సోకు, గుర్రాల రేసు ఇవన్నీ అలవాటు అవుతుంటాయి. ఎందుకంటే అవి సోపతి అప్పుడు ఆ ఏజీకి ఎవరు ఉండరు కదా సోపతి, అవే వాళ్ళకు సోపతి అవుతుంది. వయసులో ఉన్నప్పుడు అమ్మాయి సోకు ఉంటుంది కనుక అమ్మాయి అమ్మాయి తోడుంటుంది. మధ్య వయసులో మందు తోడుంటుంది. ఈ ఏజ్ బారే కొద్దీ ఈ గుర్రాల రేసు, పత్తాల షోకు, మట్కా ఇవి సోపతుంటాయి. అవి టైంపాస్ చేసుకుంటారు వాళ్ళు. అందుకే ఫ్రెండ్స్, ఏమైనా మంచి అలవాట్లు చేసుకోండి, చెడ్డ అలవాట్లు చేసుకోకండి. ఎందుకంటే మాలాగా మీరు ఉండాలంటే, మీరు మాలాగా ఉండాలంటే మంచి అలవాటు చేసుకోండి. మేము మీ వయసులో వయసులో ఉన్నప్పుడు నేను మంచిగా బార్ కొట్టేటోని, ఇండియన్ ఎక్సర్సైజ్ చేసేటోని, జిమ్నాస్టిక్ చేసేటోని. ఇక నాకు కూడా అప్పుడు అమ్మాయిల షోకు ఉండలే. నేను స్టేజ్ మీద డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసేవాడిని, రికార్డింగ్ డ్యాన్స్. అప్పట్లో గణేశులు పెట్టి ఆర్కెస్ట్రా రికార్డింగ్ డ్యాన్స్ ఉంటుండే. అప్పుడు దాని మీద బ్రేక్ డ్యాన్స్ చేస్తూ, మైకేల్ జాక్సన్ డ్యాన్స్ చేస్తూ, హవా హవాని దాని మీద హిందీ సాంగులు చేస్తూ అట్లా చేసిన ఫ్రెండ్స్. తర్వాత కొన్ని రోజులు జూనియర్ ఆర్టిస్ట్గా మన ఫిలిం నగర్ జూనియర్ ఆర్టిస్ట్గా అన్నపూర్ణ స్టూడియో, పద్మల స్టూడియోలో పోయి చేసిన. అప్పుడు నాకు ఇప్పుడు అప్పుడు ఇవి లేకుండే, సోషల్ మీడియా రాలేదు. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి. అప్పుడు ఇవన్నీ లేకుండే కదా. అప్పుడు నాకు సినిమాలలో పోవాలని షోక్ ఎక్కువ. వయసులో కులాటీలు కొడుతుంటే, సైకిల్ పెడుతుంటే కులాటీలు కొడుతుంటే, జిమ్నాస్టిక్ చేస్తుంటే, అమ్మాయిలను చూసి అక్కడ నుంచి కులాటీలు కొడుతుంటే నాకు కూడా బస్సు సోకుండే. కానీ ఏదయ్యే కొద్దీ మారిపోతుంటాయి. కనుక మీరు మంచి అలవాట్లు చేసుకోవాలి, చెడ్డ అలవాట్లు చేసుకోవద్దు. మంచిగా జిమ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, కరాటే నేర్చుకోండి. సాగరు, గోవా, తంబాకు తినకండి, మట్కా, పత్తాలు సోకు, గుర్రాల రేసు పెట్టుకోకండి. మంచి అలవాటు చేసుకోండి. మేమైతే అప్పట్లో నా వయసులో ఉన్నప్పుడు మేము ఎన్సీ చేసేటప్పుడు, ఎన్సీ చేస్తుంటే ప్లే గ్రౌండ్లో సికింద్రాబాద్ దగ్గర పక్కన ప్యారడైస్ పక్కన మేము ఫైవ్ థర్టీకి లేచి రన్నింగ్ చేస్తుంటిమి. రన్నింగ్ చేసి హుస్సేన్ సాగర్ మీద రన్నింగ్ చేస్తుంటిమి. చేసి వచ్చి మళ్ళీ సిక్స్ థర్టీ వరకనే ప్లే గ్రౌండ్లో మేము నిలబడుతుంటిమి అటెండెన్స్లో. అప్పట్లో ఎన్టీ రామారావు ఎయిటీ త్రీలో సీఎం. ఇట్లా మేము మళ్ళా నుంచి ఏషియా పసిఫిక్ జంబూరి ఢిల్లీ వరకు పోయినా, సర్టిఫికేట్లు కొట్టిన, ఆరు సర్టిఫికేట్లు కొట్టినాయి. ఏం లాభం, అన్నీ ఉన్నాయంట, అల్లు ఉన్నట్టు శని ఉందంట. నేను టెన్త్ ఫెయిల్ అయినా, ఐదు సార్లు ఎగ్జామ్ రాసిన, ఐదు సార్లు ఫెయిల్ అయినా. మాలాగా మీరు కావద్దు. మీరు అప్పుడు నేను టెన్త్ పాస్ అయితే నేను ఎప్పుడో ఆర్మీలోనో పోలీసులోనో వెళ్ళిపోయేవాడిని. టెన్త్ ఫెయిల్ అయినా కదా, అందుకే నా జీవితం సంకనాగిపోయింది. మాలాగా కాకండి, హాయిగా బతకండి, జీవితంలో ముందుకు సాగుతూ పోండి, కానీ చెడ్డ అలవాట్లకు బానిస కాకండి. మనసులోని మాట మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.